ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏ వ్యక్తి అయినా ఉన్నతంగా ఎదగాలి అని కోరుకోవటం సహజమే. కానీ ఉన్నతంగా ఎదగటానికి ప్రతిరోజు 15 నిమిషముల పాటు ఇలా గనక చేశారు అంటే మీ శరీరము, మీ మనస్సు విశ్వశక్తితో తోడయ్యి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఈజీగా మీకు దక్కి తీరుతుంది. వాస్తవానికి ఉన్నతంగా ఎదగాలి అని కోరుకోవటం ఒక్కటి సరిపోదు, దానికి కావలసిన వనరులు ఏర్పాటు చేసుకోవాలి. దానితో పాటుగా మీ మనసు, మీ ఆలోచన ఏకాగ్రత చెంది ఉండాలి. ఈ సత్యాన్ని గమనించండి. ముందుగా మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, తెల్లవారుజామునే మీరు నిద్రలేచి ధ్యానం చేయాలి. ప్రతి వీడియోలో కూడా మనం ధ్యానం చేయండి, ధ్యానం చేయండి అని చెప్తూ ఉన్నాం. ఎప్పుడైతే ధ్యానం చేయటం అలవాటు చేసుకున్నారో మీ మనసు మీకు నిర్మలంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులపైన మీరు మనసు పెట్టి చేయగలుగుతారు. అదేవిధంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యాలి. ఎప్పుడైతే మీరు శరీరాన్ని మీ కంట్రోల్లో ఉంచుకున్నారో మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది. దీనితో పాటుగా నేను ధ్యానం చేయడం కుదరటం లేదు అని చాలా మంది చెప్తూ ఉన్నారు. ధ్యానం చేయడం కుదరట్లేదు అనుకునేవారు ఈజీ టెక్నిక్ ఏమిటి అని అంటే, కళ్ళు మూసుకుని శ్వాస పైన ధ్యాస పెట్టి 7 అంకెలు మనసులో లెక్క పెట్టుకోండి. లోపలికి 7 అంకెలు లెక్క పెట్టుకుని గాలిని బంధించి మరలా 7 అంకెలు మనసులో మరలా లెక్క పెట్టుకుంటూ స్లోగా వదలండి. ఇలా ఒక 10 సార్లు 11 సార్లు చేసి తర్వాత మీ మనసుని శ్వాస పైన పెట్టండి. అంటే ఎక్సిల్ ఇన్హీల్ మీద మీ మనసు గనక పెట్టినట్లయితే క్రమక్రమేపీ ఇట్లా మీరు అలవాటు చేసుకున్నట్లయితే మీకు ధ్యానం చేయటం కుదురుతుంది. ప్రతి మనిషి ధ్యానం చేయటం నిత్య అవసరం. మనం ఆహారం ఎలా తీసుకుంటున్నామో అలాగే దైనందిన జీవితంలో మనకి అన్ని కావాలని కోరికలతో ఉంటూ ఉన్నాం. కానీ ఆ కోరికలు నెరవేర్చుకోవాలి అంటే, మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలి అంటే మనం చేయవలసింది ఒక్కటే ఒక్కటి, అదే ధ్యానము. ధ్యానం చేస్తూ విశ్వశక్తితో, దైవశక్తితో మమేకమవ్వాలి. అలా మమేకమైన నాడు మీ కోరికలు ఈజీగా దైవశక్తికి చేరతాయి, యూనివర్స్ కి చేరతాయి. మీ అంతర్చేతన మనసు నుంచి యూనివర్స్ కి ఎప్పుడైతే మీ కోరికలు చేరినవో వెంటనే మీ కోరికలు తీరతాయి. కోరికలు తీరాలి అంటే మానవ ప్రయత్నం చాలా అవసరం. మనం ఏ కార్యం చేయాలనుకున్నామో, ఏ విధంగా మనం ఐశ్వర్యవంతులు కావాలి అని అనుకుంటున్నామో ఒక ప్లాన్ చేసుకుని, ఇలా నేను బిజినెస్ చేసి సంవత్సరానికి ఒక 50 లక్షలు నేను సంపాదించాలి అని అనుకుంటున్నాను అని ఒక ఆలోచన మీలో వచ్చింది.
అప్పుడు మీరు ఒక ఎల్లో పేపర్ తీసుకుని దానిపైన పెన్నుతో రాసుకోండి. రాసుకుని మీరు ఇలా ఏ బిజినెస్ అయితే చేసి సంపాదించాలనుకుంటున్నారో ఆ బిజినెస్ చేసినట్టు, దాంట్లో ఇన్కమ్ వచ్చినట్లుగా ఫీల్ అవుతూ యూనివర్స్ కి అలాగే మీరు నమ్మిన దైవానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇలా ఉదయం సాయంత్రం ధ్యానం చేస్తూ, ఇలా అఫర్మేషన్ చేస్తూ ఎల్లో కలర్ పేపర్ పైన గ్రీన్ పెన్ తో రాసుకున్నది ప్రతిరోజు ఉదయము సాయంత్రం పడుకునేటప్పుడు కూడా దాన్ని చదువుతూ ఉంటే, మనసులో చదువుకుని అలా ఫీల్ అవుతూ ఉన్నట్లయితే ఈజీగా మీకు మేనిఫెస్ట్ అయితే తీరుతుంది. మీ కోరికలు తీరటం లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం మీలో ఉన్న కామ క్రోధ మదమాత్సర్యాల్ని ఎవరైతే జయిస్తారో, కోపాన్ని ఎవరైతే జయిస్తారో వారికి ఈజీగా కోరికలు మేనిఫెస్ట్ అవుతాయి. మరి ఇప్పుడు వరకు నాకు కోపం తగ్గలేదండి, అలాగే ఏష ద్వేషాలు వస్తున్నాయండి, రాగద్వేషాల మధ్య నేను మానసికంగా ఒత్తిడికి గురవుతున్నాను అనుకునేవారు ధ్యానంతో వాటి అన్నిటినీ కూడా మన శరీరం నుంచి మన మనసులోంచి పారదోలవచ్చు. మరి ప్రతిరోజు పావు గంట నుంచి అరగంట అలా క్రమక్రమేపీ పెంచుకుంటూ పోతూ ఉంటే మీ మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. మీరు కోరుకున్నవి ఈజీగా మేనిఫెస్ట్ జరుగుతాయి. ప్రతి వ్యక్తి చేయవలసింది ధ్యానము. ధ్యానంతో పాటుగా తీసుకునే ఆహారం కూడా చాలా ఇంపార్టెంట్. సాత్విక ఆహారం తీసుకోవటం వల్ల మనలో ఆలోచనల యొక్క ప్రకంపనలు తగ్గుతాయి, కోపం తగ్గుతుంది, ఏష తగ్గుతుంది, ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే ఆహారాన్ని బట్టే మన ఆలోచనలు ఉంటాయి అని చెప్పి సైంటిఫిక్ గా కూడా రుజువయ్యింది. కాబట్టి మనం తీసుకునే ఆహారం చాలా ముఖ్యం. ఆహారంతో పాటుగా ధ్యానం చేయటం, అలాగే శరీర ఆకృతిని కాపాడుకోవటం కూడా దైనందిన జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటించి తీరవలసిందే. మరి మీరు ఉన్నతంగా ఎదగాలి అంటే మీరు పాటించవలసిన నియమాలు ఇవి. మేము ఎన్ని చేసినా జీవితంలో ఎదగటం లేదు అని అనుకునేవారు ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితంలో ఎందువల్ల మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారు, ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్ గా కావచ్చు, లేక బంధాల మధ్యన చిక్కుకుపోయి తరచూ మీకు విభేదాలు వస్తూ బాధలు పడుతూ ఉన్నవారు కావచ్చు, ఏ సమస్య అయినా కానీ దానికి పరిష్కారం ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఈజీగా మీకు రెమెడీస్ ఇచ్చి మీ చేత ఆచరింపచేసి మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చేటట్టు చేయడమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క లక్ష్యం. మరి మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి సంప్రదించి చూడండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి పూజ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ 6వ తారీఖున శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి పూజ విజయవాడలో జరుగుతూ ఉంది. కాబట్టి దాంట్లో పాల్గొనదలిచిన వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నంబర్లకు కాల్ చేసి సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. సమస్య ఏదైనా పరిష్కారం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి పూజ. ఓం నమః శివాయ.
నమస్కారం. గురుగారి దగ్గరికి మేము ఒక ప్రాబ్లం మీద వచ్చామండి. అది మ్యారేజ్ ప్రాబ్లం అండి. మా తమ్ముని తీసుకొని వచ్చాము. వాడికి మ్యారేజ్ అవ్వలేదు. చాలా సంబంధాలు చూసామండి, అవి అవ్వలేదు. గురువుగారి దగ్గరికి వచ్చి మా ప్రాబ్లం చెప్పుకున్నామండి. చెప్పుకున్న వెంటనే గురువుగారు మంచి కళ్యాణ యోగం ఉంది, సంతాన యోగం ఉంది అన్నారండి. అనగానే ఒక 6 నెలలు టైం ఇచ్చారు. 6 నెలల లోపునే అయిపోయిందండి. ఇలా ఉన్నారు. దానివల్ల ఇప్పుడు గురువుగారి దగ్గరికి వచ్చి మేము ఆ రిజల్ట్ చెప్పుకుంటున్నామండి. చక్కని మగ సంతానం కూడా కలిగిందండి. గురువుగారి పాదాలకు వందనాలు చేసుకుంటున్నానండి.